ఇది కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాటలకు మంత్రి పొన్నం కౌంటర్ ఇచ్చారు. అసలు అవి కిషన్ రెడ్డి మాటలు కాదు, కేసీఆర్ మాటలు. ఎందుకంటే కేసీఆర్ డైరెక్షన్ లోనే కిషన్ రెడ్డి నడుస్తున్నారు అని విమర్శిస్తున్నారు మంత్రి పొన్నం. అయినా బీజేపీ అభ్యర్థికి కనీసం పదివేల ఓట్లు వస్తాయా ఎన్నికల్లో? కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి ఏం చేశారో చెప్పాలి. కేంద్రం నుంచి రాష్ట్రానికి ఎన్ని నిధులు తెచ్చారు? కిషన్ రెడ్డి చేసిన అభివృద్ధిపై చర్చకు సిద్ధమా అని అడుగుతున్నారు పొన్నం. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో సన్న బియ్యం ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నిస్తున్నారు మంత్రి పొన్నం.
పాపం వారు పూర్తిగా హండ్రెడ్ మనసా వాచ కేసీఆర్ గారి డైరెక్షన్ నడుస్తూ ఉన్నారు. నేను కిషన్ రెడ్డి గారు ఒకటే సింపుల్ ఛాలెంజ్, మీ దగ్గర కేంద్ర మంత్రి, మీ పార్లమెంట్ నియోజకవర్గం, మీ అభ్యర్థికి పదివేల ఓట్లు వస్తాయా గ్యారంటీ ఛాలెంజ్ చేయగలుగుతావా అని అడుగుతాను. స్టేట్ ఫార్వర్డ్ పదివేల ఓట్లు వస్తాయా నీ అభ్యర్థికి అని స్టేట్ ఛాలెంజ్ అడుగుతున్నా.
అంటే ఖచ్చితంగా గెలిచి తీరుతాం, గెలిచి అభివృద్ధి చేసి తీరుతాం.
ఛాలెంజ్ చేయమనండి, మళ్ళీ అడగండి, పదివేలు నీ అభ్యర్థికి వస్తాయా? ఈ లోకల్ ఎంపీ, లోకల్ మినిస్టరు, ఈ కాన్స్టిట్యున్సీ ఎలక్షన్ జరుగుతుంది, పదివేల ఓట్లు మీ అభ్యర్థికి వస్తాయా అని అడుగుతా ఉన్నా. నెంబర్ వన్, పది సంవత్సరాలుగా జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి మీరు ఏం చేశారో చెప్పగలుగుతారా? ఆ ధైర్యం ఉందా? ఇదే కృష్ణకాంత్ పార్క్లో డిస్కషన్ చేద్దాం. మేమేం చేసినాం రెండేళ్లలో మేము చెప్తాం. సన్న బియ్యం గురించి మాట్లాడితే ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఎక్కడైనా ఇవ్వాలి కదా, ఇవ్వకుండా ఒక తెలంగాణలో మేము ఇస్తుంటే మీరంతా మాట్లాడితే ఎట్లా? అయినా మేము పన్ను కడతలేమా? ఏదో ఇస్తున్నా ఇస్తున్న వరకు బిచ్చగాళ్ళకి ఇస్తున్నట్టు మాట్లాడతారు. సన్న బియ్యం దేశంలో ఏ రాష్ట్రంలో ఇస్తారో చెప్పు. బీజేపీ ఉన్న ప్రాంతంలో బీజేపీ అమలు చేసిన తర్వాత పదేళ్ల సమయంలో, మాకు ఇంకా రెండేళ్ల టైమే ఉంది, అమలు చేస్తాం. మీరు పదేళ్ల సమయంలో ఏం అమలు చేసారో, ఎట్లా అడుగుతారో ఆ ఫేస్ వాల్యూ పెట్టుకొని రమ్మంటున్నా.